Hi friends, welcome to my channel. ఈరోజు అయితే weightloss video పెట్టట్లేదండి. ఎందుకంటే నేను నాకు కొంచెం హెల్త్ బాగాలేదు. సో దానివల్ల మొన్న నేను అంతా ఏం డైట్ సరిగ్గా చేయలేకపోయాను. అందుకే నేను weightloss video అనేది పెట్టలేకపోతున్నాను. నేను అంతా పడుకునే ఉన్నానండి. ఇంకా అందుకు వీడియో ఏం లేదండి. ఈరోజు weightloss video కూడా ఏం పెట్టట్లేదు. రేపటి నుంచి అయితే మన వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజుకైతే వీడియో అయితే ఏమీ లేదు. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్, ఈరోజు అయితే ఆఫీస్కి వెళ్తాను, నేను అయితే ఆఫీస్కి వెళ్ళలేదు. ఈరోజు లంచ్ బాక్స్ కానీ ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏంటి నేను ఏంటి అవన్నీ కూడా నేను వీడియోస్ అనేవి పెడతాను, చూడండి. అలాగే ఎవరైనా మన weightloss videos me friends and family మెంబర్స్కి యూజ్ అవుతుంది, డైట్ చేయాలనుకున్న వాళ్ళకి అనుకుంటే కనుక ఫార్వర్డ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే weightloss video రావట్లేదు. రేపటి నుంచి అయితే కంపల్సరీ weightloss videos అనేవి వస్తాయి. సో ఇదండి ఈరోజు వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.